హాయ్ అండి, welcome to my channel. నేనండి మీరు చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి?
చూడండి ఫ్రెండ్స్, అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చేసాము.
మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
వచ్చిన తర్వాత ఇక్కడైతే మన దేవునికి అయితే నైవేద్యం అయితే పెట్టాము.
మనమైతే నిన్నటి వీడియోలో అయితే మీకు ఇలా బోనం ఉండేది అయితే చూపించలేదండి.
ఇక్కడ చూడండి, మా సంప్రదాయం అయితే ఇలాగైతే ఉంటుంది.
ఈరోజు అయితే బోనం ఉండేది అయితే చూపిస్తున్నాను, చూసేయండి.
పొయ్యిని పూడ్చుకోవడం పొయ్యికి చాలా అర్చన ఇది ఎలా అని చూపించాను మీకు నేను.
మనం ఇక్కడ ఈ బోనం వండుకొని ఎక్కడికి వెళ్తామా అనేది అయితే మీకు మన వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాము, చూసేయండి.
ఇక్కడైతే ఇంకా మనం మంట పెట్టేదే ఆలస్యం, ఇంకా నైవేద్యం రెడీ అయిపోతే మనం
చూడండి ఫ్రెండ్స్, మనమైతే బోనం ఎత్తుకొని అదేనండి పైకి కొండ మీదకి అయితే వెళ్తున్నాము, గవి దగ్గరికి అయితే వెళ్తున్నాము. నైవేద్య బోనం కొండ ఎత్తుకొని పైకి అయితే వెళ్తున్నాము, గృహ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ గృహ ఎక్కడుందో అని అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి. అంటే ఉల్లేడి ఉమా మహేశ్వరి అనే గుడి అండి ఇది. చాలా మంచిగా ఉంటుంది. గృహలో అయితే చాలా, నేనైతే చాలా వరకు అయితే భయపడానండి. కాకపోతే ఏం లేదండి, భయపడాల్సినంత అవసరం ఏం లేదండి. దేవుడు ఉన్నాడు కాబట్టి భయం అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా కింది నుంచి మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి కల్లా నాకైతే చాలా అంటే చాలా అలసటైతే వచ్చేసిందండి. ఎందుకంటే చాలా పైకి ఎక్కాలండి. ఎందుకంటే ఉల్లేడి ఉమామహేశ్వరి అనే గుడి అయితే చాలా పైకి అయితే ఉంటుంది, కొండ మీద అయితే ఉంటుంది. మనమైతే కొండ అయితే ఎక్కుతున్నామండి. అంటే మెట్లు అప్పుడైతే పూర్వం రోజులలో అయితే మెట్లు గిట్లు ఏం లేవంటండి. ఊరికే అందాజుగా అవే ఆ పేట్లు పట్టుకొని ఎక్కి వెళ్ళేవాళ్ళంట. ఇప్పుడు ఏంటంటే మనకు మంచిగా అయితే మెట్లు అయితే వేశారు. ఇలాగైతే చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడైతే ఈశ్వరుడు ఉన్నాడు, పార్వతీదేవిని, నాగమయ్య ఉన్నాడు. చాలా వరకు దేవుళ్ళు అందరూ అయితే ఉన్నారండి ఇక్కడ. చూడండి, మా ఆయన మొత్తానికైతే పైకైతే వచ్చేసామండి మేమైతే. చూడండి, నైవేద్యం బాణం ఎత్తుకొని పైకైతే వచ్చేసాము. ఇప్పుడు మనమైతే ఇక్కడ ఈశ్వరునికి అయితే నైవేద్యం అయితే వేస్తామండి. ఎందుకంటే ఇక్కడ ఈశ్వరునికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం గృహ దగ్గరికి అయితే వెళ్తాము. చూడండి, మీకు గృహ దగ్గరికి వెళ్ళేది కూడా చూపిస్తాను, చూసేయండి.
ఆడ పెట్టిన కింద.
అడ్డ పంచపెర్ర.
చూడండి, ఇక్కడైతే అంతా మొత్తం దట్టమైన అడవి అండి ఇక్కడ. ఇక్కడైతే ఎనీ టైం వాటర్ అయితే ఇలాగైతే ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి అంటే మనం ఇప్పుడు ఈస్పునికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసామండి అక్కడ. ఇప్పుడు వచ్చేసి మనం ఏంటంటే ఇక్కడ కూడా అమ్మవారు అయితే ఉందండి. ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని అది అక్కడ ఉంది కదండి, అది మండపం అండి. అదేనండి ఉల్లెడ మండపం అక్కడేనంటండి. మన చలనచిత్రాలు నరసింహస్వామి అక్కడ పెళ్లి చేసుకున్నారంటండి. చూడండి కళ్యాణం అండి, పెళ్ళి అంటున్నాను నేను, కళ్యాణం అయితే చేసుకున్నారంట. చూడండి ఇప్పుడైతే మనం అదేనండి అక్కడ ఉంది కదండి, అక్కడ అమ్మవారి గుడి అక్కడ పైన ఉంది. అక్కడ ఏంటంటే పిల్లలు చాలా మంచిగా అయితే లొకేషన్ బాగుంటుంది. ఇక్కడ ఏ ఊరు వచ్చినా కానీ ఇక్కడ ఖచ్చితంగా అదేనండి సెల్ఫీలు అయితే దిగుతారండి. చూడండి చాలా ఉల్లడి అండి అది, అంటే మండపం లాంటిది.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే
చాలా కష్టపడైతే మనమైతే గృహ దగ్గరికి అయితే వెళ్తున్నామండి పైకి.
పూర్వంలో ఇక్కడ పెద్దవాళ్ళు అంటే పూర్వీకులండి, వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ దట్టమైన అడవి అండి ఇది.
అబ్బో
ఇక్కడైతే ఆ గృహలో అయితే ఆదివాసులు నివసించే వాళ్ళంటండి.
ఆవేశం.
అంటే పూర్వంలో అదేనండి ఆది మానవులు అంటారు కదా, వాళ్ళైతే ఎక్కువ శాతం ఈ గృహలోనేనంటండి ఉండింది. ఇంకా అలాగా వాళ్ళ ఆ గృహలోకి ఆ ఆదివాసులు అనేది అక్కడికి కనిపించడంలో వీళ్ళు ఏందబ్బా ఇక్కడ కూడా ఆదివాసులు ఉన్నారా అని ఒక చిన్న డౌట్తో కొంచెం ఆ గృహలోకి అయితే వెళ్ళారంట.
తేనిపారండి, దేవుని తేనిపార ఉందా
వెళ్ళిన తర్వాత ఏమైందంట, అక్కడ వచ్చేసి శివుడైతే ఉన్నాడంటండి.
చూడండి, గృహ దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టమే.
ఆ గృహలో శివుడైతే ఉన్నాడంట. ఆ శివుణ్ణి చూసిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా మన వాళ్ళ అంటే ఆ శివుణ్ణి చూసిన ఆయన పేరు ఏముందో మనకైతే తెలియదు, కానీ ఆయన చూసిన తర్వాత ఇలా ఒకరికొకరికి ఒకరికొకరికి పలానా చోట దేవుడున్నాడు, గృహలో దేవుడున్నాడు అని ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోయిందండి.
ఎప్పుడు వెనకలేనండి నేను, చక్కగా ఉన్నాయి.
అందుకు కాబట్టి మేము కూడా అయితే వెళ్ళాము, వెళ్తున్నాము. మీకు గృహలో ఆ దేవుడు ఎలా ఉన్నాడా అనేది అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్.
అక్కడి నుంచి అయితే వచ్చేసాం మనము. చూడండి ఆవలకొండ. మా ఆయన అయితే రామే నువ్వు అని అక్కడైతే నిలబడుకున్నానండి గృహ దగ్గర. అంత ఓపిక నాకు అలా లేదయ్యా అని అంటున్నా నేను. చూడండి మొత్తం పేటే వణుకుడు పుడుతుందండి నాకు ఇక్కడికి వచ్చేకల్లా. గృహలోకి వెళ్ళాలంటే మామూలు విషయం కాదు. కనీసం అంటే మన దగ్గర కనీసం చేతులు ఏటైనా ఉండాలా. వెళ్తున్నాం గృహలోకైతే. ఇప్పుడే అది ఎక్కేచాక ఆయాసం వచ్చింది. ఇది ఊపిరి ఆడకుండా చూడండి గృహ ఎలా ఉందో.
అయ్యా, ఈ రాళ్ళు ఎందుకు పెట్టంటావు?
ఇండ్లు కట్టాలంటాం మళ్ళా.
ఇండ్లు కట్టడానికి. అబ్బా. చాలా దూరం నుంచి వచ్చినామమ్మా నీకోసం మేము గృహలోకి వచ్చేసాము. చూడు మన కిందైతే ఇలాగా
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే లోపలికి గృహలోకైతే వచ్చేసామండి
నువ్వు అంద కూర్చో ఇక్కడ.
ఏం చేస్తున్నావు అబ్బా?
మేము. గృహలోకి వచ్చిన తర్వాత ఇక్కడైతే ముగ్గురు అమ్మవారిని అయితే నిలబెట్టారండి.
బాగా బలంగా ముక్కు కలిసి రావాలని.
అమ్మవారిని అయితే నిలబెట్టారు. మళ్ళా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని కూడా ఈ గృహలో అనేది నిలబెట్టారండి, లక్ష్మీ నరసింహస్వామిని.
కలిసి వచ్చిందా? ఇలాగనే ఉండాలిలే. చూడండి,
ఉన్న కాడికి చాలు.
ఇలాగైతే గృహాల నుంచి అయితే బయటికి రావాలా. అప్పుడు మేము కూడా సేమ్ అక్కడికి వెళ్ళాలా. అక్కడికి వెళ్ళినాక మీకు ఓం నమ శివాయ, ఓం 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 నమ శివాయ, హర హర శివ శంకర. చిన్నది
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉంది కదండి పైన చెంకు మాదిరిగా.
ఇలా వండుకోద్దాం.
ఈ చెంకు అనేది ఒకళ్ళు పెట్టినది కాదు, ఒకళ్ళు మొలిచినది కాదు, ఏమీ కాదండి.
ఏ
ఎందుకు వచ్చావు ఊరికిరా?
ఇక్కడ ఆ చెంకు అనేది ఆ కింద పత్రం ఉంది కదండి, ఈసుకుని పత్రం, ఆ పత్రం మీదకైతే ఆటోమేటిక్ అయితే ఆ చెంకు అనేది అలాగైతే వచ్చేసింది.
ఎత్తికినారు సర్ది కింద వచ్చింది దుర్గా శరీర లోపల ఇద్దరు మామే.
పేటు అండి, అది పేటు బండ అండి. ఆ బండ అయితే అలాగైతే వచ్చేసింది. చూడండి ఎలాగుందో, చాలా చక్కగా చాలా మంచిగా. అలా అంటే అదే నేను అనుకున్నానండి, ఆటోమేటిక్గా అక్కడ చూసేకల్లా ఓ పూర్వంలో ఇలా ఉంటాయి, పూర్వంలో రాళ్ళు ఇలా ఉంటాయి అని అనిపించింది.
ఇలా కిందికి వంగి ఇలా టెంకాయ కొట్టాలి, కొబ్బరికాయ తలకాయ లేకుండా లేదు.
చూడండి, మీకు నేను ఇదేనండి ఇంకా చూపించబోయేది కూడా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చూడండి చాలా మంచిగా అయితే వచ్చేసింది.
మే ఎదురుగా నేను మోకాల మీద వచ్చిన వెనక్కి వచ్చినావా?
నేను వెనక్కి వచ్చినావు, నేను ముందుకు పోయి వెనక్కి వచ్చినావు మళ్ళా.
నేను బల్లె చిండొస్తా,
మే ఇట్లా వేయాలి, మీరు దూరంగా వచ్చి వేయాలి, మమ్మల్ని అన్నట్టు కాదు.
బల్లె చిండేస్తాను.
చూడండి, అక్కడ వెలుగుతుంది కదా దీపరాజన, అక్కడైతే ఉన్నాడు.
పూజలు అయితే అయిపోయినాయండి. ఇంకా పూజ అయితే అయిపోయింది. టైం కూడా దాదాపుగా 4-5 అవుతుంటుంది. చూడండి ఇక్కడ వరుసగున్నారు కదా దేవుళ్ళు.
ఇప్పుడు స్వామి అనుగ్రహించుడు.
వెళ్తున్నామండి బయటికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనం.
మాకు
ఏముందండి మ్యా అవే
నిజం నేను.
ఒకసారి ఇంకా అభిషేకం చేయాలన్నా,
ఆయన ఉంటాడు, దీక్ష ఉంటాడు.
ఇంకా అభిషేకం చేయాలన్నా లేకపోతే ఏమన్నా?
సెల్ఫీలు దిగారు, సెల్ఫీలు.
చేతులు దిగినా అయిపోయినాయి పోయేదంగా.
అమ్మో మామూలు కష్టం కాదండి అది. అసలు నార్మల్గా అసాధ్యులు అయితే అస్సలు అంత లోపలికైతే వెళ్ళలేరు. మాకే ఇలాగా మా గిరిజనులు ఇలా ఎక్కువ కష్టపడి చేసే వాళ్ళకి ఇంత కష్టం అనిపించిందంటే అంత గుడి దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టము. మాకైతే మేమైతే సేపే అని అనుకోవచ్చు, ఎందుకంటే అంత లోపలికి పోయి తిరిగి వచ్చే మనకైతే ఆ శివుని ఆజ్ఞ అయితే ఉందని అనుకోవచ్చు. చాలా అంటే దట్టమైన అడవిలోకైతే వెళ్ళొచ్చామండి మనము. అమ్మో అక్కడ గృహ ఏంది, ఆ గృహలో మన శివయ్య ఏంది, అలా ఉండడం ఏంది, అస్సలు చూడాల్సిన గుడే ఆ గుడేనండి. అస్సలు అంత అడవిలో, మా నల్లమల్ల అడవిలో ఫారెస్టర్లో అంత పెద్ద గుడి ఉందంటే అసాధ్యమే. నాకే అంత గవిలోకి వెళ్ళిన తర్వాత చాలా భయం అనిపించింది, వణుకు పుట్టింది. అస్సలు నడక ఏం ఇవన్నీ అసలు పనిచేయదు, ఉంచుకొని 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 అంత చాలా సేపు అయితే ఉన్నామండి అక్కడ. చాలా సేపు అయితే పూజ అయితే చేసాము మేము. అదేనండి, ఎవరైనా అక్కడ మన నల్లమల్ల అడవిలో ఉల్లేడి ఉమా మహేశ్వరి దేవాలయం చూడాలనుకున్న వాళ్ళైతే చూడొచ్చు. చాలా మంచిగా అయితే దావుంది. రోడ్డు ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళైతే దావైతే అక్కడికైతే వేసేసారు. చాలా బాగుంది. అస్సలు ఇబ్బంది పడాల్సినంత అవసరం లేదు. బైక్ మీద రావచ్చు, కార్లో రావచ్చు, జీప్లో రావచ్చు, లారీకి రావచ్చు, అన్నీ అదే వాహనాల మీద అయితే వెళ్ళొచ్చు అని చెప్తున్నాను నేనైతే. చాలా బాగుంది గుడి చూడండి. ఇంకా ఇట్లాంటి వీడియోలతో, మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye friends.